जम्बूद्वीप।
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
ప్రధాన కార్యం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ సీత జయ సీత జయ.
జై శ్రీరామ్ ముద్రలు సుత వేస్తుండ్రు.
పదింటికి పోవాలి మరి.
జై జై శ్రీరామ్.
విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానంతరాజాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమో భవతి సర్వ.
జయ రామ జయ జయ రామ జయ రామ శ్రీరామ జయ జయ రామ
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
రామ లక్ష్మణుల జానకి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
శేషాద్రి నీలాద్రి గరుడాద్రి అంజనాద్రి శేషాద్రి వెంకటాద్రి నారాయణాద్రులను స్వామి జయ రూపదేవి స్వామి స్వామి జయ రూపదేవి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. కే రామ లక్ష్మణ జానకే, రామ లక్ష్మణ జానకే. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి.
రామ లక్ష్మణ జానకి జై.
మా పాదాగ్రే గరుడ ముద్రాంచ వర్ష విశ్వక్సేన ముద్రాం ప్రదర్శయామి. సపర్వారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. హస్తేశ్వర్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం ఆపోయిష్టామయో భువస్థాన ఊర్జే దదాతన మహేరణ చక్షసే యోవశ్యూతమోరసస్తస్య భాజే దేహనః ఉషధీరివ మాతరః తస్మా అరంగమామ వోయ శిక్షణదాపో జనేదాచనః. సపర్వారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భగవతే అర్ఘ్యం పరికల్పయామి. భగవతే పాద్యం పరికల్పయామి. భగవతే ఆచమనీయం పరికల్పయామి. భగవతే శుద్ధోదకం సమర్పయామి. ప్లోతవస్త్రం సమర్పయామి. అవిడి పూలి బొమ్మ. ప్లోతవస్త్రం సమర్పయామి. ఇవ్వదు.
శ్రీరామచంద్రుడని వశిష్ఠుల వారు నామకరణం చేశాడు. ఆయన దినదిన అభివృద్ధి చెంది ఎంతో ఉన్నతమైన శిఖరాలకు చేరాడు. ఆ యొక్క సనాతనమైన మూర్తి రామచంద్రుడు కాన ఆయన ఎందరో రాక్ష
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకం.
Antaramadayam ఈ జగమంతారామమయం అంతారా.
గంగనదే
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా.
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా.
పావనమే ఈ గంగా, జీవనమే ఈ గంగా.
పావనమే ఈ గంగా.
ఉన్నాము. ఈరోజు అనగా ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగున బాలరాముని యొక్క మందిర ప్రతిష్టాపన చాలా వైభవంగా జరిగింది. అందులో భాగంగా సుందరగిరి శ్రీ హనుమాన్ దేవాలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క సహస్ర కలశార్చన మరియు విశేష పూజలు, అర్చన, అభిషేకాలు జరిగినాయి. అలాగే మహాన్నదాన కార్యక్రమాలు కూడా వైభవంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ.
పద రామ సీతా ప్రాణాధారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ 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 జయ.